హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నా యూట్యూబ్ నా ఫ్యామిలీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా అన్నయ్య, మా క్రాంత్ అన్నయ్యకి, అన్నయ్య రాఖీ పండుగ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అన్నయ్య. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను, నేను దగ్గర లేను. అలాగే తమ్ముడు మంజునాథ్ తమ్ముడు, నీకు కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తమ్ముడు. అన్నయ్య పవన్ అన్నయ్య, నీకు కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. విష్ణు అన్నయ్యకి, ఎన్టీఆర్ అన్నయ్యకి, మన రాము తమ్ముడు, అశ్విన్ తమ్ముడు, మహేష్ తమ్ముడు. అలాగే మహేష్ తమ్ముడికి many more happy birthday to you తమ్ముడు. ఇటువంటి పుట్టినరోజులు ఇంకెన్నో ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుధాకర్ తమ్ముడు, జస్ జస్వంత్ తమ్ముడు, మీకు కూడా హ్యాపీ రాఖీ రక్షాబంధన. చాలా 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 thank you so much తమ్ముడు, మీ అందరికీ కూడా నన్ను ఎంతగానో అక్కని పిలిచి నన్ను ఆదరించినందుకు. అలాగే నేను కూడా నా తమ్ముళ్ళు నా అన్నయ్యలు అని సొంత అనుకుని నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ thank you, thank you so much నన్ను ఆదరించిన మీ ప్రతి ఒక్కరికి కూడా. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.